డబ్బుండేవాడి దగ్గర డబ్బు విలువ తెలీదు, డబ్బు విలువ తెలిసిన వాడి దగ్గర డబ్బులు అస్సలు ఉండవు. ఇది ఎందుకు చెప్తున్నానంటే చాలామంది లైఫ్లో ఏంటంటే ఒక్కసారైనా సరే జీవితంలో రిచ్గా బ్రతకాలి, మన భార్యా పిల్లలకు ఎటువంటి సమస్యలు లేకుండా అడిగిందల్లా తీసి పెడుతూ ఉండాలి అనేసి చాలామంది అనుకుంటారనమాట. కానీ వాళ్ళ దగ్గర అంత డబ్బులు ఉండవు. ఒకవేళ డబ్బులు బాగా సంపాదిద్దామని అనుకున్నా కూడా వాళ్ళకు ఉన్నటువంటి అలవాట్ల వల్ల ఆ డబ్బుల్ని ఎక్కువగా సంపాదించలేరనమాట. ఏదో ఇంటి అవసరాలకో ఏదో వాళ్ళ ఆర్థిక పరిస్థితులకు అనుకూలంగానో అట్లా సంపాదిస్తూ ఉంటారే తప్ప చెప్పుకోవడానికి మేము rich అనే విధంగా సంపాదన అనేది వాళ్ళకు ఉండదన్నమాట. దీనికి అన్నిటికీ కూడా మెయిన్ కారణం ఏంటి అంటే మీకున్నటువంటి మీ అలవాట్లే అనమాట. ఈ అలవాట్లను కనుక కొద్దిగా చేంజ్ చేసుకున్నారనుకోండి మీరు కూడా rich అయిపోవచ్చు అనమాట. మీరు ధనవంతులు కావాలి అనుకుంటే మీకున్నటువంటి లైఫ్ స్టైల్ని కొద్దిగా మారిస్తే చాలు, ఈజీగా మీరు కూడా rich అయిపోవచ్చు అనమాట. సో ఏంటి ఎలాగా అనేది మొత్తం కూడా ఈరోజు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే వీడియోని లాస్ట్ వరకు చూడండి. మీకు వండర్ఫుల్గా మీ లైఫ్ను మార్చేసే టిప్స్ అనేటివి ఈరోజు వీడియోలో నేను మీతో షేర్ చేస్తున్నాను అనమాట. కొంతమంది ఏంటంటే ఎప్పుడు చూసినా కూడా టీవీని కానీ మొబైల్ని కానీ ఏదో ల్యాప్టాప్ ముందర కానీ కూర్చునేసి వాళ్ళ టైంని ఎక్కువగా గడుపుతూ ఉంటారు. సో ఇది మంచిదా చెడ్డదా అంటే కనుక ఒక రకంగా మంచిదే. కానీ మీరు ఎప్పటి వరకు చూడాలి, ఏదో కొంతసేపు ఒక హాఫ్ అన్ అవర్ ఒక ట్వంటీ మినిట్స్ ఇట్లా చూస్తే కనుక అదొక మంచి హ్యాబిటే. ఎందుకంటే ప్రపంచంలో ఏం జరుగుతూ ఉందో తెలుసుకోవడం అనేది కూడా మనకు ఒక మంచి విషయమే అనమాట. కానీ అలా కాకుండా మీకు ఉన్నటువంటి టైంలో ఆల్మోస్ట్ ఆల్ ఒక హాఫ్ కంటే కూడా ఎక్కువగా ఈ టీవీ ముందో ల్యాప్టాప్ ముందో ఈ సెల్ ముందర కూర్చునేసి ఎక్కువగా సోషల్ మీడియాను చూస్తూ ఉంటారు చూసారా. సో వీళ్ళకి ఏంటంటే ఎక్కువగా rich అయ్యే కెపాసిటీ ఉండదండి. ఎందుకంటే కనుక ఈ టీవీని కానీ ల్యాప్టాప్ని కానీ ఇట్లాంటివన్నీ చూస్తున్నంతసేపు కూడా మీ మైండ్ అనేది ఖాళీగా ఉండదు. ఎప్పుడు చూసినా కూడా అందులో ఏం జరుగుతూ ఉంది ఏమొస్తా ఉంది అనేసి ఆ దాన్ని ఆస్వాదించడానికి మీ మైండ్ అనేది బిజీ అయిపోతుంది అనమాట. మరి మీరు డబ్బులు ఎలా సంపాదించాలి, మీరు ఎలా rich అవ్వాలి అనేది కొన్ని ఐడియాలంటూ మీ మైండ్కి తట్టవన్నమాట. సో మన మైండ్ని ఎప్పుడైనా సరే మనం కొంచెం రిలాక్స్గా వదిలినట్టయితే దానికి కొన్ని ఆలోచనలు వస్తాయన్నమాట. ఈ ఆలోచనలలోనే ఏంటంటే మీరు డబ్బుని ఎలా సంపాదించాలి, దాన్ని ఎలా సేవ్ చేయాలి, సో ఏం చేస్తే మనం బాగుపడతాం, ఇట్లాంటి ఆలోచనలన్నీ కూడా వస్తాయన్నమాట. సో మైండ్ ఖాళీగా లేకుండా ఎంతసేపు కూడా ఈ సెల్ ఫోన్లు, టీవీలు, ల్యాప్టాప్లు ఇట్లాంటివి అన్నీ చూసుకుంటూ ఉంటే కనుక మీ మైండ్కి పని ఎక్కడ ఉంటుంది చెప్పండి. సో ఒక రకమైన సుఖానికి అది అలవాటు పడిపోతుంది అనమాట, లేజీ మైండ్గా తయారైపోతుంది అనమాట. కాబట్టి మీరు కనుక rich కావాలి అనుకుంటే మీ లైఫ్ స్టైల్లో ఫస్ట్ మార్చుకోవాల్సింది ఏంటంటే ఎక్కువగా మొబైల్ని టీవీని చూడకుండా కొంచెం అవాయిడ్ చేయటం చాలా మంచిదన్నమాట. ఓకేనా. అలాగే నెంబర్ టూ ఏంటంటే కనుక చాలామంది ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ తొందరగా నిద్ర లేవరండి, లేట్గా పడుకుంటారు, లేట్గా నిద్రలేస్తారనమాట. సో ఇది దీనికంటే కూడా ఏంటంటే మీకంటూ ఒక టైం అనేది ఉండదన్నమాట, టైం టేబుల్ అనేది ఉండదు ఉండదన్నమాట. మనం ఎన్నింటికి లేవాలి, ఎన్నింటికి పని చేసుకోవాలి, ఎన్నింటికి మనం నిద్రపోవాలి, ఇట్లా ఒక టైం టేబుల్ అంటూ ఉండకుండా గందరగోళంగా ఎప్పుడు బుద్ధి పుడితే అప్పుడు నిద్రపోతారు, ఎప్పుడు బుద్ధి పుడితే అప్పుడు లేస్తారు, ఎప్పుడు బుద్ధి పుడితే అప్పుడు తింటూ ఉంటారనమాట. సో ఇట్లాంటి లైఫ్ స్టైల్ ఉంటే కూడా మీరు తొందరగా rich అవ్వలేరనమాట. సో మీకంటూ ఒక టైం టేబుల్ ఉందనుకోండి, ఆ టైం ప్రకారంగా మీ మైండ్ స్పీడ్గా పరిగెడుతుందనమాట. సో ఈ టైంకి నేను తినాలి, ఈ టైంకి నేను పడుకోవాలి, ఈ టైంకి నేను లేవాలి, ఈ టైంకి నేను ఆఫీస్కి వెళ్ళాలి, ఈ టైంకి ఈ వర్క్ చెయ్యాలి, అనే ఆతృత, అనే ఆలోచన మొత్తం కూడా మీ మైండ్కి వస్తుంది. ఆ టైంలోనే ఏంటంటే మీరు ఒక పనిని ఏదైనా చెయ్యాలి అనుకుంటే అది తొందరగా సక్సెస్ అవుతారనమాట. కాబట్టి మీరు rich అవ్వాలన్నా, మీరు తొందరగా బాగుపడాలన్నా కూడా ఒక టైం టేబుల్ని మీరు ఏర్పాటు చేసుకోండి. ఎన్నింటికి మనం తినాలి, ఎన్నింటికి మనం లేవాలి, ఎన్నింటికి మన వర్క్ ఫినిష్ చేయాలి, మళ్ళీ ఎన్నింటికి పడుకోవాలి, ఎన్నింటికి మనం ఫ్యామిలీతో స్పెండ్ చేయాలి, ఇట్లా ఒక మంచి టైం టేబుల్ అనేది మీకు చాలా అవసరం అనమాట. సో ఇది మిమ్మల్ని ఆ రేంజ్లో ఉంచడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. ఓకేనా? అలాగే ఇంకొక పాయింట్ కూడా ఏంటంటే చాలామంది చేస్తున్నటువంటి పెద్ద మిస్టేక్ అండి. సో మీరు ఏదైనా ఒక పని అనుకున్నారు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్కి మీకు రేపు ఎగ్జామ్ ఉందనుకోండి, ఈ రోజు అదరా బదరా చదువుకునేసి అదరా బదరా మీరు ఎగ్జామ్కి రెడీ అవ్వటం అనేది కరెక్ట్ పద్ధతి కాదనమాట. మీకు రేపు ఎగ్జామ్ ఉందనేసి తెలుసు కదా, వన్ వీక్ వన్ వీక్ నుంచి కానీ వన్ మంత్ నుంచి ఇట్లా ప్రిపేర్ అవుతూ వచ్చారనుకోండి, ఈ ఎగ్జామ్ అనేది మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్గా రాయగలుగుతారనమాట. సో సేమ్ అదే విధంగానే మీరు ఏదన్నా ఒక పనిని స్టార్ట్ చేయాలి అనుకుంటే దానికి కావాల్సినటువంటివన్నీ కూడా ముందుగానే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సో ఏదైనా మనకు పీకల్లో పీకల దాకా వచ్చేంత వరకు మనం వెయిట్ చేయకూడదు. ఫర్ ఎగ్జాంపుల్కి మీకు ఒక టెన్ థౌసండ్ డబ్బులు అవసరం పడ్డాయి, దాన్ని సంపాదించడమా, లేకపోతే ఎక్కడికన్నా వెళ్ళి తీసుకొచ్చుకోవటమా, లేకపోతే ఎవరన్నా అడిగి ఇప్పించుకోవటమా, సంథింగ్ ఇట్లాంటివన్నీ కూడా మనము ఒక వన్ వీక్ ముందే ప్లాన్ చేసుకొని వన్ వీక్ ముందే మన చేతుల్లో కనుక అరేంజ్ చేసుకున్నట్టయితే ఈ రేపు మీకు ఉన్నటువంటి ఈ అవసరం అనేది ఈజీగా మీరు ఫేస్ చేయగలుగుతారనమాట. సో పీకల వరకు వచ్చేంత వరకు వెయిట్ చే వెయిట్ చేయటం అనేది మంచి లక్షణం కాదు. ముందుగానే మీరు రెడీ చేసుకోవటము, ముందుగానే దానికోసం మనం ఏర్పాటు చేసుకోవటము, ఇవన్నీ కూడా మనల్ని రిచ్గా తీర్చిదిద్దుతాయి అనమాట. ఫ్యూచర్లో మనం ధనవంతులు అవటానికి ఇవన్నీ కూడా ఒక పునాదులు అనమాట. సో మీ లైఫ్లో కనుక ఇట్లాంటి హ్యాబిట్ ఉన్నట్టయితే దీన్ని ఇప్పటి నుంచి చేంజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఓకే. అలాగే మీరు చేస్తున్నటువంటి ఇంకొక మిస్టేక్ ఏంటి అంటే కనుక, సో అందరూ ఇలాగే ఉంటున్నారు అని నేను చెప్పట్లేదండి, ఇలా కూడా ఉండటం వల్ల మీరు rich అవ్వలేకపోతున్నారు అనేది నా పాయింట్ ఆఫ్ వ్యూ అనమాట. సో దీన్ని మీరు బాగా అర్థం చేసుకోవాలి. సో ఇప్పుడు నేనే ఉన్నాను, నా బాడీ పైన సరైన కేర్ కనుక తీసుకోకుండా ఏది పడితే అది తిన్నాను అనుకోండి, ఎంతసేపు నా బాడీని నేను రిపేర్ చేసుకోవటానికే సరిపోతుందే కానీ మనం హెల్తీగా లేకుండా మనం ఏదై మనం హెల్తీగా ఉండి మనం ఏదైనా సాధించాలి అంటే కనుక మనకంటూ ఒక కోఆపరేటివ్గా మన బాడీ ఉండదన్నమాట. సో మన బాడీ మనకు సహకరించాలి అంటే కనుక మన బాడీని మనం ఒక పనిముట్టులాగా చూసుకోవాలన్నమాట. సో అంటే ఏది పడితే అది తినకుండా మంచి ఫుడ్ని తింటూ, మంచి ఎక్సర్సైజ్ లాంటివి చేసుకుంటూ, మంచి యోగా లాంటివి చేస్తూ ఉన్నట్టయితే మన బాడీ స్ట్రాంగ్గా ఉంటుంది. మనం ఏదైనా చెయ్యాలి అనుకుంటే కనుక అది మన మన బాడీ మనల్ని డిస్టర్బ్ చేయకుండా ఇంకా మనల్ని ముందుకు తీసుకెళ్ళటానికి మన బాడీ అనేది చాలా హెల్ప్ చేస్తుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్కి మనం ఒక యాభై కేజీల యాభై కేజీల బస్తాను మొయ్యాలి అనుకుంటే కనుక మన బాడీని మనం బాగా మెయింటైన్ చేసినట్టయితే ఈజీగా ఆ యాభై కేజీల బస్తాని మోయగలుగుతాం. అలా కాకుండా ఏదో చెత్త తిండి అంతా తినేసి ఎట్లా పడితే అట్లా మన బాడీని చూసుకుంటే కనుక ఆ బాడీతో మనం ఆ యాభై కేజీల బస్తాన్ని ఎత్తగలుగుతామా? ఎత్తలేం కదా. సో ఇది మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందండి. నేను ఏం చెప్తున్నాను అంటే కనుక మనం ఏది చెయ్యాలి అన్నా కూడా మన బాడీ మనకు సహకరించాలి. మనం ఏదన్నా చెయ్యాలి అనే ఆలోచన మన మైండ్కి వస్తుంది, బట్ ముందుకు తీసుకెళ్ళేది మన బాడీనే కదా. సో ఈ బాడీని మనం కరెక్ట్ వేలో మనం కాపాడుకోవాలన్నమాట. సో మన బాడీని కనుక మనం హెల్తీగా కాపాడుకోలేకపోతే కనుక మనకి ఎప్పుడు చూసినా రోగాలే ఉంటాయి. సో ఎప్పుడు చూసినా ఏదో ఒక డిస్టర్బెన్స్ ఉంటుంది. ఏదన్నా ఒక పని చేద్దామా అంటే కనుక ఆ తర్వాత చేద్దాంలే, రేపు చేద్దాంలే, సో ఏముందిలే తొందర ఏముందిలే అనేసి మన బాడీలో ఉన్నటువంటి హార్మోన్స్ కానీ ఇవన్నీ కూడా మనకు నెగిటివ్ ఫీలింగ్స్ని కలిగిస్తాయి అన్నమాట. సో మనం పాజిటివ్గా ముందుకెళ్ళాలి అంటే మన బాడీని ఒక యాక్టివ్గా ఉన్నటువంటి ఒక పనిముట్టులాగా మనం రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. సో అప్పుడే మనము ఫ్యూచర్లో బాగుపడతాము, ధనవంతులుగా మారటానికి ఒక అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఓకేనా? నెక్స్ట్ అలాగే ఇంకొంతమంది ఏంటంటే కనుక ఏదన్నా ఒక పని చెయ్యాలి అంటే కనుక అమ్మయ్య ఈ పని ఎలాగో అలాగ చేసేసేయాలరా బాబు, సో ఈ పని అయిపోతే కనుక నేను మళ్ళీ ఫ్రీగా ఉండొచ్చు అనేసి అట్లా ఫీల్ అవుతారనమాట. ఎవరైనా వీళ్ళని వచ్చి ఈరోజు ఏం పని చేసావు, సో ఈరోజు ఎలా గడిచింది అంటే కనుక ఈరోజు ఒక గంట పని చేశాను, రెండు గంటలు పని చేశాను, సో ఈరోజు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఒకటే పని రా బాబు ఇట్లా చెప్తారనమాట. అలా కాకుండా మనం మనం ఎట్లా ఉండాలి అంటే కనుక మనం ఈరోజు చేసిన పని వల్ల మనకి ఎంత ప్రాఫిట్ వచ్చింది, సో ఈరోజు మనం చేసిన పని వల్ల మనం ఎలా ముందుకు వెళ్ళగలుగుతామా లేకపోతే వెనక్కి వెళ్ళగలుగుతామా, సో ఈరోజు ఏమైనా మిస్టేక్స్ చేస్తుంటే అవి రేపు చేయకుండా ఉండటం ఎలా, సో ఏదన్నా మనం మంచి పని చేస్తుంటే దీన్ని ఇంకాస్త బెటర్గా చేసుకోవటం ఎలా అనేసి ఇట్లా పాజిటివ్ వేలో మనం ఆలోచించగలగాలన్నమాట. సో కొంతమంది ఆడవాళ్ళు ఉంటారు, సో ఇంట్లో ఏదో అన్నం చేసేసామా అంటే వంట పని చేసేసామా, హస్బెండ్ని ఆఫీస్కి పంపించేసామా, ఇంక నా డ్యూటీ అయిపోయిందిరా బాబు అనేసి ఫోన్లలోనో లేకపోతే పక్కింటి వాళ్ళతోనో లేకపోతే వాళ్ళ పేరెంట్స్కి ఫోన్ చేస్తూ ఇట్లా సంథింగ్ టైం అంతా కూడా వేస్ట్ చేస్తూ ఉంటారనమాట. అలా కాకుండా హడావిడిగా నేను ఏదో ఒక పని చెయ్యాలి, నేను ఏదో ఒకటి సాధించాలి అనే మంచి ఉద్దేశంతో భర్త ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంటి పని వంట పని అయిపోయిన తర్వాత సో నేను బాగుపడాలంటే నాకు ఎలాంటి దారులు ఉన్నాయి, సో నేను కూడా ముందు సక్సెస్ని సాధించాలి అంటే ఏం పని చేస్తే బాగుపడతాము అనేసి ఇట్లా టైంని సద్వినియోగం చేసుకోవాలన్నమాట. మనం చేసే పని వల్ల మనం బాగుపడుతున్నామా లేకపోతే చెడిపోతున్నామా, మనం చేసే పని వల్ల ఫ్యూచర్లో మనం ఎలా ఉండగలుగుతున్నాము అనేసి ఇప్పుడే ఒక మంచి క్యాలిక్యులేషన్ అనేది మనలో ఉండాలన్నమాట. అలా ఉండకపోతే ఫ్యూచర్లోనే కాదు ఎప్పటికీ కూడా మనము అస్సలు ధనవంతులు అవ్వలేము. ఒకవేళ కాలం కలిసి వచ్చి అదృష్టం బై ఛాన్స్ మనం లక్కీగా rich అయినా కూడా తొందరగా మళ్ళీ పూర్లోకి వచ్చేస్తాం అనమాట. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఒక మంచి క్యాలిక్యులేషన్తో ఉండాలన్నమాట. ఈ క్యాలిక్యులేషన్ అనేది మనకు లేకపోతే మన దగ్గర ఎంత డబ్బులు ఉన్నా సరే అవి తొందరగా మనం పోగొట్టుకుంటాం అనమాట. ఓకేనా? నెక్స్ట్ అలాగే లాస్ట్ అండ్ ఫైనల్ వన్ ఏంటంటే కనుక కొంతమందిని మీరు చూస్తూనే ఉంటారు, డబ్బులు అంటే కనుక పేపర్ల లాగా చిత్తు కాగితాల్లాగా విచ్చలవిడిగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారనమాట. వీళ్ళకి ఆధికం అనేది తక్కువగా ఉంటుంది, బట్ ఖర్చు అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. వీళ్ళ దగ్గర డబ్బులు లేకపోయినా సరే పక్కింటి వాళ్ళనో ఎదురింటి వాళ్ళనో ఎవరినో ఒకరిని అడిగి తీసుకొని వచ్చేసి లగ్జరీ లైఫ్ని గడుపుతూ ఉంటారు. ఈ విధంగా గడిపారనుకోండి, ఇప్పుడేమో మీరు రిచ్గా మీరు ఫీల్ అవుతారు, బట్ ఒరిజినల్గా మీరు rich కాదనమాట, పూర్ అనమాట. సో అట్లా అయిపోతుంది మీ పరిస్థితి. ఫ్యూచర్లో ఏంటంటే మీరు ఇంకా అడుక్కు తినే స్టేజ్కి కూడా వెళ్ళిపోగలుగుతారనమాట. కాబట్టి మనం ఎప్పుడూ కూడా డబ్బుని లిమిట్గానే ఖర్చు పెట్టాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్కి మీ ఇంటి అవసరాలకి నెలకి ఎంత ఖర్చు అవుతున్నాయి, పదివేలు అవుతున్నాయి అనుకోండి. సో పదివేలు మాత్రమే ఖర్చు పెట్టాలి, లేదా ఒక వెయ్యి అటు ఒక వెయ్యి ఇటు ఖర్చు పెట్టుకోవాలి తప్ప ఈ నెల నేను ఎక్కువ సంపాదించేశాను కదా అనేసి మీ ఖర్చు అనేది డబల్ అయిపోకూడదు అనమాట. సో ఖర్చు తగ్గించకపోయినా పర్వాలేదు, కానీ పెరగకుండా మీరు కనుక చూసుకున్నట్టయితే తొందరగా rich అయ్యేదానికి అవకాశం ఉంటుందన్నమాట. సో ఇదే అని కాదండి, ఏదైనా సరే మీకు ఏదన్నా ఒక అవసరం వస్తే అవసరానికి మాత్రమే డబ్బులు ఖర్చు పెట్టాలి. అలా కాకుండా ఊరికే ఈ పది రూపాయలే కదా, యాభై రూపాయలే కదా, వంద రూపాయలే కదా అనేసి కొంచెం లూజ్ కనుక చేసేస్తే కనుక మీ డబ్బులు ఎటు పోతాయో మీకే తెలియదు అనమాట. మంత్ వచ్చేసరికి మీ డబ్బులు అస్సలు కనిపించవు. మంత్ ఎండింగ్లో ఏమో శాలరీ వస్తుంది, మంత్ స్టార్టింగ్లో ఏమో శాలరీ వస్తుంది, బట్ అది టెన్ ఫిఫ్టీన్ డేస్కే ఎటు పోయిందో కూడా మీకే అర్థం కాకుండా పోతుందన్నమాట. కాబట్టి డబ్బును ఖర్చు చేసే విషయంలో కొంచెం టైట్గా ఉండటం అనేది మిమ్మల్ని ఫ్యూచర్లో ధనవంతులుగా తీర్చిదిద్దుతుందన్నమాట. కాబట్టి ఇప్పటి నుంచైనా సరే ఇప్పటి వరకు చెప్పినటువంటి ఈ పాయింట్స్ మీలో కనుక ఉన్నట్టయితే తప్పకుండా మార్చుకోండి. ఇప్పుడు కాకపోయినా ఫ్యూచర్లో ఒక రెండు మూడు సంవత్సరాల తర్వాత అయినా సరే మీరు ధనవంతులుగా అవ్వటానికి ప్లాన్స్ ఇప్పటి నుంచే స్టార్ట్ చేయండి. ఓకేనా? ఇంతే అండి ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Bye అండి, టేక్ కేర్.